పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము.
ప్రియమైన స్నేహితులారా, ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు కీర్తనల గ్రంథము 20వ కీర్తన 2వ వచనాన్ని మనం చూసుకుందాం. మొన్న మరి మొదటి వచనాన్ని చదువుకున్నాం, ఇప్పుడు రెండవ వచనాన్ని చదువుదాం. చూడండి, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోన్లో నుండి నిన్ను ఆదుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా మరి కొద్ది మాటలు ప్రభా మీ వాక్యంలోంచి చూసుకుని ఉండగా మీ సహాయం దయచేయమని మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ ఉన్నటువంటి ఈ మాట, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. దేవుడు మనకు సహాయం చేసేటటువంటి వాడు. ఆయన తన సహాయాన్ని మనకు అనుగ్రహించేటటువంటి వాడు. పరిశుద్ధ స్థలము అంటే ఫ్రమ్ the sanctuary. ఈ యొక్క మాట ప్రత్యక్ష గుడారాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ మాట సొలొమోను దావీదు కాలంలో ప్రత్యక్ష గుడారాన్ని, సొలొమోను కాలంలో సొలొమోను దేవాలయాన్ని తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే పరిశుద్ధ స్థలము అనేటటువంటి మాట ఇంకా చెప్పాలంటే ఆయన నివాస స్థలము. పరిశుద్ధ స్థలము అనేటటువంటి మాట ఇంకా మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఆయన సన్నిధి. అంటే మానవులమైనటువంటి మనకు, నీకు నాకు, మనకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే పరిశుద్ధ స్థలం అంటే దేవుని సన్నిధిలో నుంచి మనకు సహాయం వస్తుంది. ఆయన పంపించేటటువంటి సహాయము ఆయన సన్నిధిలో నుంచి వస్తుంది. ఈ డివైన్ హెల్ప్ అనేది ఆయన సన్నిధిలో నుంచి వస్తుంది. కాబట్టి అది మనకు మన సమస్యలను అధిగమించడానికి మనం ప్రభు వైపు చూసినట్లయితే మనము ఆయన ద్వారా బలం పొందటానికి ఆయన సన్నిధిలో నుంచి తన సహాయాన్ని మనకు పంపిస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఏముందనంటే, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. దేవుని బిడ్డలైనటువంటి వారు ధైర్యముతో, చాలా గొప్ప ధైర్యముతో, నిబ్బరముతో జీవించాలి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రభు మాత్రం నిన్ను వదిలిపెట్టడు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఇంక నువ్వు భయపడవలసిన అవసరం ఏముంది? ఇంకా నీవు దిగులు చెందవలసిన అవసరం ఏముంది? నీవు నేను మనము చేయవలసింది ఏమిటంటే ధైర్యముతో ఆయన కృపా సింహాసనము యొద్దకు రావటమే మనం చేయవలసిన పని.
ఎందుకు ధైర్యంతో అనే మాట ఇక్కడ ఎందుకు ఉపయోగించారు అంటే, ఆయన కృపాసింహాసనమున వద్ద బాధను వేదనను అనుభవించేవారు, యేసునామంలో ప్రార్థించే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సమాధానం దొరుకుతుంది, ఇక్కడ సహాయము దొరుకుతుంది. కాబట్టి ఆయన కృపాసనమునొద్దకు, కృపాసింహాసనమునొద్దకు రావటం నీవు నేను అలవాటు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని అభ్యంతరాలున్నా ప్రభువు దగ్గర మోకరించి ప్రార్థించడం, ఆయన సన్నిధిలో ఆయనను గోజాడటం మర్చిపోవద్దు. ఎందుకనంటే ఇక్కడ మాత్రమే మనకు మేలు జరుగుతుంది. ఈ యొక్క ఆయన సన్నిధిలో నుంచి మాత్రమే, ఈ యొక్క సన్నిధిలో నుంచి మాత్రమే మానవులకి మేలు జరుగుతుంది. అసలు ఈ ప్రపంచంలో మానవునికి మేలు జరిగే స్థలము ఏదైనా ఉందా అనంటే అది ఒకే ఒక స్థలం, అదేంటంటే సంఘములో ఉన్న పుల్పిట్. ఇక్కడ మాత్రమే సమాజానికి అవసరమైనటువంటి బోధ ఇక్కడ మాత్రమే అందించబడుతుంది. మానవ జీవితాన్ని సమూలంగా మార్చగలిగిన శక్తివంతమైన దేవుని లేఖన బోధ ఇదిగో ఈ పులిపీట యొద్ద జరుగుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో, అక్కడ జరిగేటటువంటి పులిపీట దగ్గర జరిగే బోధలు ఏవైతే ఉన్నాయో అవే సమాజంలో మార్పుని తీసుకుని వస్తున్నాయి. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు ఎన్ని పరిస్థితులున్నా ప్రభు వైపు చూడటం మర్చిపోవద్దు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25 వచనంలో అంటాడు, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. మన దేవుడు సంపూర్ణంగా రక్షించేవాడు. ఆయన కేవలము ఆత్మను రక్షించి అలా ఉండేవాడు కాదు. ఈ లోకంలో నీకు కావలసినటువంటి, నీవు ఆయన బిడ్డగా జీవించడానికి కావలసినది అంతటినీ కూడా నీకు ఇవ్వటానికి నీ యేసయ్య సమర్థుడు. He is able to anything. Nothing is impossible to him. ఏది కూడా ఆయనకి అసాధ్యమనేది ఏదియూ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఇక్కడ ఇంకో మాట అంటాడు, ఆయన నీకు సహాయము చేయునుగాక. దేవుడట మనకు సహాయం చేసేటటువంటి వాడు. ఆయన సహాయం ఏమిటి అంటే సెండ్ the help.
ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆయన ఇక్కడ అంటాడు, the idea is that God dispatches and like a king sending reinforcements to his army. ఒక రాజు ఎలాగైతే ఆపదలో ఉన్నటువంటి దేశానికి, ఆపదలో ఉన్నటువంటి సమాజానికి, ఆపదలో ఉన్న జాతులకు ఏ విధంగా అయితే ఒక రాజు తన సైన్యాన్ని పంపించి వారికి సహాయం చేయడానికి సమాయత్తమవుతాడో, సన్నద్ధమవుతాడో, అలాగే మన పరలోకపు రాజు, మన పరలోకపు తండ్రి నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ పరిస్థితుల్లో నుంచి నిన్ను బయటకు తీసుకురావటానికి, నీ కష్టంలోంచి, నీ కన్నీటిలో నుంచి, నీ ఇబ్బందుల్లో నుంచి నిన్ను బయటకు తీసుకురావటానికి ఆయన తన సహాయాన్ని నీకు పంపిస్తాడు. This is called divine help. ఇది దేవుని యొక్క సహాయము, దైవ సహాయం, not human help అనమాట. మానవ సహాయం కాదు. మానవ సహాయానికి శక్తి కొద్దిగే ఉంటుంది, లిమిటెడ్గా ఉంటుంది. మనకి లిమిటేషన్స్ ఉంటాయి మన యొక్క పవర్కి, మన యొక్క హెల్ప్కి, మన యొక్క సపోర్ట్కి, మన యొక్క స్ట్రెంగ్త్కి లిమిటేషన్స్ ఉంటాయి, హ్యూమన్ లిమిటేషన్స్. కానీ దేవుడిచ్చే సహాయానికి సరిహద్దులు ఉండవు. కాబట్టి ఆయన అంటాడు, ఆయన నీకు సహాయము చేయునుగాక. కీర్తనాకారుడు అందుకొరకే ఆయన అనుభవాన్ని, ఆయన ప్రభువుతో గడిపిన అనుభవం కలిగినటువంటి వాడు కాబట్టి కీర్తనకారుడు అంటాడు, యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించిన వాడు. దేవుని వల్లనేనట సహాయం కలిగింది. ఆయన రాజు, దావీదు రాజు, ఆయన గొప్ప రాజు. ఆయన ఏమంటున్నాడంటే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. కాబట్టి దేవుడేనట నీకు నాకు సహాయం చేసేవాడు. ఈ రోజున నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు, నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, నీవు ఏ సహాయం కొరకు దేవుని నుంచి అర్థిస్తూ ఉన్నావు, దేవుడు తప్పకుండా ఆయన చిత్తానుకూలమైనటువంటి ప్రార్థన నువ్వు చేసినట్లయితే, ఆయన చిత్తానుకూలంగా నీవు ఆయన అడిగినట్లయితే తప్పకుండా ఆయన నీకు తన సహాయాన్ని పంపిస్తాడు. ఆయన చిత్తానికి భిన్నమైనది, ఆయన చిత్తానికి వ్యతిరేకమైనది ఏది ఆయన చేయడు. కానీ ఆయన చిత్తము లోపల నీ మనవి ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నీ మనవి ఆలకిస్తాడు, తప్పకుండా నీకు ఆయన సహాయం చేస్తాడు. 33వ కీర్తన 20వ వచనంలో కూడా ఈ మాట ఉంది, మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము, ఆయనను బట్టి మన హృదయము సంతోషించుతున్నది. ఆయన నామాన్ని బట్టి, ఆయన నామాన్ని మనం నమ్మిక ఉంచినట్లయితే, ఆయన నామంలో మనం నమ్మిక ఉంచినట్లయితే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. గతంలో కూడా చెప్పాను కదా, ఆయన నామం అంటే ఆయన అధికారము, ఆయన నేచర్, ఆయన క్యారెక్టర్. కాబట్టి అంత గొప్ప దేవుడు నీకు నాకు సహాయం చేయడా? ఆయన తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. ఆయన మీద మనం ఆధారపడినట్లయితే. ఇక్కడ అంటాడు అవుట్ ఆఫ్ జైన్, సియోనులో నుండి. ఇక్కడ అంటాడు సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. సియోను అంటే God's dwelling place, the center of worship, the symbol of God's kingdom rule. దేవుని రాజ్యం యొక్క పాలన, ఆరాధనకు కేంద్రము, దేవుని యొక్క నివాస స్థలము సియోను. ఈ సియోను ఒకవేళ ఇది భౌతికమైన సియోను గూర్చి మాట్లాడి ఉండవచ్చు. అయితే దీని యొక్క ఆత్మీయ అర్థం ఏంటంటే ఇక్కడ పరలోకపు సియోను ఒకటి ఉంది. ఆ సియోనులో నుంచి మానవునికి సహాయం దొరుకుతుంది. ఏ మానవుడైనా యేసు నామంలో ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఆయనకు సహాయం చేస్తాడు. ఇక్కడ అంటాడు, ఆయన నిన్ను ఆదుకొనుగాక, నిన్ను సస్టైన్ చేయనుగాక, నిన్ను పోషించునుగాక, నిన్ను డెలివర్ చేయనుగాక. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుడు అట నిన్ను ఆదుకుంటాడు. నాయనా నాకు సహాయం చేయండి ఎప్పుడైతే అడుగుతావో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు ప్రభువుని అడుగు. ఇదిగో ఇక్కడ వాగ్దానం ఉంది, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేస్తాడు. సియోనులో నుండి, ఆ యొక్క హెవెన్లీ జయన్ నుంచి దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ఎన్ని పరిస్థితులున్నా ప్రభు సహాయం చేసేటటువంటి వాడు. ఆయన ఎవరిని కూడా ఒట్టి చేతులతో పంపించడండి. ఎవరిని కూడా దేవుడు యేసయ్య నిరాశపరిచేటటువంటి వాడు కాదు. దేవుడు తప్పకుండా నీ యొక్క మనవి ఆలకిస్తున్నాడు, నీ రోదన ధ్వని వింటూ ఉన్నాడు, నీ ప్రార్థనకు జవాబిస్తాడు. ప్రభు వైపు చూడు, నీవు అధైర్యపడవద్దు, నీవు దిగులు చెందవద్దు. యెహోషువ అన్నాడు కదా, యెహోషువ నువ్వెందుకు దిగులు చెందుతున్నావు? నీవు దిగులు చెందవద్దు, నీవు విస్మయము చెందవద్దు, నీవు భయపడవద్దు, ఇదిగో నేను నీతో ఉన్నాను. ఈ రోజున ప్రభు కూడా మనకు వాగ్దానం చేస్తున్నాడు, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోన్లో నుండి నిన్ను ఆదుకొనుగాక. అన్ని పరిస్థితుల్లో ప్రభు నీకు తోడుగా ఉంటాడు. ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు సన్నిధిలో మొరపెట్టు, ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రభా మీ నామంలో ప్రార్థిస్తున్నా, మీ సహాయం దయచేయండి అయ్యా. మీరు వాగ్దానం చేశారు నాయన ప్రభా, ఇదిగో తండ్రి పరిశుద్ధ స్థలములో నుండి మీరు సహాయం చేస్తానని మీరు వాగ్దానం చేశారు నాయన. అయ్యా, నీ సన్నిధిలో నుంచి నీ సహాయాన్ని నీ బిడ్డలకు పంపించండి. ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఏ దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, ఏ అవసరమైన పరిస్థితుల్లో ఉన్నారో, ప్రభా కెరియర్కి సంబంధించిన ప్రభా అవసరతలు ఉన్న యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో సమస్యలతో ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తల మధ్యలో ఉన్నటువంటి నాయనా ఇదిగో తండ్రి అంతరాలు పొరపక్షాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల మధ్యలో ప్రభా ఇదిగో తండ్రి ఓ ప్రభా టీనేజర్స్ మధ్యలో ఉన్నటువంటి నాయన ఆలోచనలు అవగాహన రాహిత్యమైన పరిస్థితులు ఏవైతున్నాయో వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి వాటికి జవాబు మీ దగ్గర ఉంది నాయన. మీ నామంలో ప్రార్థన చేస్తే ప్రతి దానికి జవాబు దొరుకుతుంది, ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది ప్రభా మీ దగ్గర. కాబట్టి ప్రభా, ప్రతి ఒక్కరము మేమందరము కూడా మాకు ఏ పరిస్థితులు తటస్థించినా, మేము ఏ పరిస్థితులను ఎదుర్కొన్నా నాయన మీ సన్నిధిలో ప్రార్థించే వారు ఉండటానికి సహాయం దయచేయండి. ఇదిగో ధైర్యముతో మీ కృపా సింహాసనాన్ని మేము సమీపించడానికి మీ సహాయము దయచేయమని ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునమని మీకు స్తుతులు చెల్లిస్తూ ఈ రోజున నాయన ప్రభా మీ నామంలో ప్రభా అడుగుచున్నాము, యేసు నామంలో మేము అడుగుచున్నాము తండ్రి. నాయన సమస్యలను తీర్చండి, అక్కర్లను తీర్చండి ప్రభా, కన్నీటిని తుడవండి, గొప్ప కార్యాలు మీరు చేయండి నాయన, అద్భుతాలు చేయండి నాయన. దేని కొరకైతే బిడ్డలు కనిపెడుతున్నారో ప్రార్థనలో వారికి ప్రభా మీరు జవాబు అనుగ్రహించండి. మీ సన్నిధిలో నుంచి సహాయము దయచేయండి. ఆ పరమ సియోనులో నుంచి నాయన మీ సహాయాన్ని బిడ్డలకు పంపించండి. గొప్ప కార్యాలు బిడ్డల పక్షంగా చేయండి. ప్రతి ఒక్కరిని కూడా నాయన ఎవరిని నిరాశపరిచేవారు కాదు, ప్రతి ఒక్కరిని గొప్ప సంతోషముతో, ఆనందముతో, దీవెనలతో ప్రభా మీరు నింపమని మేమందరము కూడా మీ వాక్యానికి లోబడి మీకిష్టులుగా మేము అడుగులు వేయటానికి ప్రభా మీ సహాయం మాకు అనుగ్రహించమని, ప్రభా మీ సాక్షులుగా జీవించడానికి ప్రభా బిడ్డలందరికీ మీరు కృప చూపించమని మరొకసారి మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము, సమాధానము ఇదిగో ప్రత్యేకంగా ఈ యొక్క వాక్యం విన్నటువంటి బిడ్డలకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించును గాక. ఆమేన్. Thank you.
దేవ సంస్తుతి చేయుమానా జీవమా యెహోవా దేవుని పావన నామమును.